రాత్రంతా నిద్ర లేక అటు ఇటు బెడ్లో మసులుతున్నారా? నిద్ర రాకపోవడం, వచ్చిన వెంటనే మెలకు వచ్చేయడం, ప్రశాంతంగా లేకపోవడం, స్ట్రెస్ వల్ల నిద్ర పట్టకపోవడంతో సఫర్ అవుతున్నారా? అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి. కంగారు పడకండి, నిద్రలేని రాత్రులకి సొల్యూషన్ ఇప్పుడు మీ చేతిలో ఉంది. ఈ ఫాస్ట్ పేస్ లైఫ్లో మంచి నిద్ర పట్టడమే అరుదైపోయిందండి. Stress, screen time, life styles వల్ల డీప్ స్లీప్ అనేది దొరకడమే చాలా కష్టమైపోయింది. అలా అని నిద్రపోవడం కోసం టాబ్లెట్స్ వేసుకోవడం సొల్యూషన్ కాదండి. అందుకే మీకోసం మైండ్ మెలోని తీసుకొచ్చాం. ఇది ఇండియాలోనే సైంటిఫికలీ ప్రూవెన్ అయిన ఫస్ట్ సప్లిమెంట్. ఇది మీ మైండ్ని ప్రశాంతంగా ఉంచి చక్కగా నిద్ర పట్టేలా హెల్ప్ చేస్తుంది. మైండ్ మెలోలో ఉన్న న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ స్లీప్ సైకిల్ని బ్యాలెన్స్ చేసి స్ట్రెస్ని తగ్గించి మంచిగా నిద్ర పట్టేట్టు సపోర్ట్ చేస్తుంది. ఇది మత్తు మాత్ర లేకపోతే నిద్ర మాత్ర కాదండి, కంప్లీట్గా న్యాచురల్ ఫుడ్ సప్లిమెంట్. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఇప్పుడే కిందున్న లింక్ని క్లిక్ చేస్తే మైండ్ మెలోని ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసిన వెంటనే మా ఎక్స్పర్ట్స్ మీకు కాల్ చేసి ప్రాపర్గా గైడెన్స్ ఇస్తారు. ఇప్పుడు ప్రతి రాత్రి హ్యాపీగా నిద్రపోవచ్చు.